In the dark it glows, shadows on the wall.
ఈగ కథ. ఒక ఈగ తన ఇంటి చుట్టూ ఎంతో ఉత్సాహంగా తిరుగుతూ అటూ ఇటూ ఎగురుతూ అద్భుతమైన ప్రపంచాన్ని చూస్తుంది. కానీ ఆ ఉత్సాహంలో ఒక విషయం దానికి గుర్తు లేకుండా పోయింది. అదే తన పేరు. నేను ఎవరు, నేను ఎవరు అని తనతో తాను ప్రశ్నించుకుంది. ఎంత ఆలోచించినా దానికి తన పేరు గుర్తు రాలేదు. దానికి బాధ కలిగింది. చివరికి దానికి ఒక ఆలోచన వచ్చింది. నాకు తెలిసిన వారిని అడిగితే నా పేరు చెప్తారు కదా అనుకుని దగ్గరలో ఉన్న ఒక పేదరాశి పెద్దమ్మ వద్దకు వెళ్ళింది ఈగ. పేదరాశి పెద్దమ్మ నా పేరు ఏంటి అని అడిగింది. నేను రోజంతా ఇంట్లోనే ఉంటాను, నాకేం తెలుసు, అడవిలో ఉండే నా కొడుకును అడుగు అంది పెద్దమ్మ. అప్పుడు ఈగ అడవిలోకి వెళ్ళి పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుక, నా పేరేంటి అని అడిగింది. అప్పుడు పేదరాశి పెద్దమ్మ కొడుకు, నాకు తెలియదు గాని నా చేతిలోని గొడ్డలిని అడుగు అన్నాడు. అప్పుడు ఈగ పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుక, కొడుకు చేతిలోని గొడ్డల నా పేరేంటి అని అడిగింది. అప్పుడు ఆ గొడ్డలి, నాకేం తెలుసు గాని నేను కొట్టే మ్రానుని అడుగు అంది. అప్పుడు ఈగ పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుక, కొడుకు చేతిలోని గొడ్డల, గొడ్డలి కొట్టే మ్రాన నా పేరేంటి అని అడిగింది. అప్పుడు మ్రాను, నాకేం తెలుసు గాని ఆ చెట్టుని అడుగు అంది. అప్పుడు ఈగ పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుక, కొడుకు చేతిలోని గొడ్డల, గొడ్డలి కొట్టే మ్రాన, మ్రాను చెప్పిన చిట్ట నా పేరేంటి అని అడిగింది. అప్పుడు ఆ చెట్టు, నాకేం తెలుసు గాని నా కొమ్మ మీద కూర్చున్న చిలుకను అడుగు అంది. అప్పుడు ఈగ పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుక, కొడుకు చేతిలోని గొడ్డల, గొడ్డలి కొట్టే మ్రాన, మ్రాను చెప్పిన చిట్ట, చెట్టు కొమ్మ మీద కూర్చున్న చిలుక నా పేరేంటి అని అడిగింది. అప్పుడు చిలుక, నాకేం తెలుసు గాని రాజుగారి దొడ్డులోని గుర్రాన్ని అడుగు అంది. అప్పుడు ఈగ పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుక, కొడుకు చేతిలోని గొడ్డల, గొడ్డలి కొట్టే మ్రాన, మ్రాను చెప్పిన చిట్ట, చెట్టు కొమ్మ మీద కూర్చున్న చిలుక, చిలుక చెప్పిన రాజుగారి దొడ్డులోని గుర్రమా నా పేరేంటి అని అడిగింది. అప్పుడు గుర్రం, నాకేం తెలుసు గాని నా పిల్లని అడుగు అంది. అప్పుడు ఈగ పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుక, కొడుకు చేతిలోని గొడ్డల, గొడ్డలి కొట్టే మ్రాన, మ్రాను చెప్పిన చిట్ట, చెట్టు కొమ్మ మీద కూర్చున్న చిలుక, చిలుక చెప్పిన రాజుగారి దొడ్డులోని గుర్రమా, గుర్రం పిల్ల నా పేరేంటి అని అడిగింది. పాపం ఈగ అందరినీ అడిగింది, కానీ ఎవరికీ దాని పేరు తెలియదు. చివరకు గుర్రం పిల్ల నవ్వి, నీ పేరు ఈగ అని అంది. అప్పుడు ఈగ తన పేరు ఈగ అని గుర్తు చేసుకుంది. అయోమయం తొలగిపోయి మళ్ళీ ఉల్లాసంగా తిరుగుతూ ఉంది.